Welcome to All India Industrialist Get Together. మన రాష్ట్రంలో ఉన్న పారిశ్రామికవేత్తలందరూ తమ తమ కుటుంబాలతో ఇక్కడికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఎంతమందిని ఒక్కచోట కలుసుకునే అవకాశం ఏర్పరిచినందుకు నాగేశ్వరరావు గారికి నా thanks. అందరూ తమ కుటుంబాలతో వచ్చినందుకు చాలా ఆనందంగానే ఉంది. కానీ శ్రీమతి శాంతిదేవి తన భర్తను తీసుకురాకుండా వచ్చినందుకు కొంచెం కష్టంగా ఉంది. మీ వారిని తీసుకురాలేదా?
ఆయన కొంట్లో బాలేదు, అందుకే రాలేకపోయారు.
ఒంట్లో బాగాలేదా లేక వచ్చే అర్హత లేదా?
ఏమిటి మీరు అనేది రాఘవరావు గారు?
She married a mechanic. ఈవిడ భర్త ఒక ఆర్డినరీ మెకానిక్. తన కంపెనీని నెంబర్ వన్ ప్లేస్ తీసుకురాగలిగిన ఈవిడకి తన హస్బెండ్ను సెలెక్ట్ చేసుకోవడం తెలియలే. నా కొడుకుని పెళ్లి చేసుకోమా అని అడిగినప్పుడు వీడిని పెళ్లి చేసుకోవడానికి తన కంపెనీలో పనివాళ్ళెవరూ లేరండి. కానీ ఇప్పుడు తన కంపెనీలోనే కూలి పని చేసే ఒక లేబర్ గారిని పెళ్లాడింది.
Good evening everybody. I beg your pardon for my interruption. Let me introduce myself to you. I am Krishna. Shanti Devi is my wife. Yes, yes, yes. I'm a mechanic by vocation. I have lots of love and passion for machines. For your kind information, I do not claim that I have any academic qualifications, but certainly I have lots of compassion towards my fellow human beings and brethren. Appearances are deceptive. It cannot be the yardstick to measure human qualities. I respect those who command respect for themselves. Unless you have chaste qualities basically in you, you can't respect yourselves. I respect myself. If you people think that only literates are educated, then I am not educated. If you people accept one who is cultured is really educated, then I am definitely much more educated than you all. Thank you very much. Ah, I apologize for my interruption. Good luck. Come on, darling.
Guru super బ్రహ్మాండం Maharani.
Prabhu!
Madam.
సూపర్.
ఇదే నేను కొనపోయే కంప్యూటరైజ్డ్ మిషన్. నాలుగు వందల మంది చేసే పని ఇది చేస్తుంది. నేను మనుషుల కంటే మిషన్స్ నే నమ్ముతాను. ఇకపైన ఎవరైనా యూనియన్ లీడర్, బిల్డింగ్, పంపు, నీళ్లు అంటూ ఏదైనా మాట్లాడారో అందరినీ పనిలోంచి తీసి పారేస్తాను. ఈ మిషన్ ఖరీదు ఎంతో తెలుసా?
తెలీదు.
తెలుసుకోండి, మూడు కోట్లు. మిస్టర్ ఫ్రాన్సిస్, చెక్ బుక్ ఇవ్వండి, సైన్ చేస్తాను.
One minute madam.
ఏమిటి, యూనియన్ లీడర్ పేరుతో గొడవ పెడదాం అనుకుంటున్నారా? నన్ను ఆపడానికి మీరెవరు?
యూనియన్ లీడర్గా ఆపడం లేదు. ఈ ఫ్యాక్టరీలో చీఫ్ మెకానిక్ అనే హోదాలో మీరు ఈ మిషన్ కొంటని నేను ఆపుతున్నాను.
వాట్
కోట్ల కోట్లు ఖర్చు పెట్టి మీకు ఈ మిషన్ కొనడమే తెలుసు, కానీ ఇందులో ఏముంది, ఏది ఎక్కడ అసెంబ్లీ చేశారు, ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ అనేది మీకు తెలీదు, నా ఒక్కడికే తెలుసు.
what do you mean by that?
I mean all the containing parts in this machine are duplicate and not original. Let me explain it you. ఇది ఒరిజినల్, ఇది డూప్లికేట్. దీని Original Parts అన్ని మార్చేశారు. ఈ మెషిన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్ట్స్ అన్ని మార్కెట్లోకి పోతే మన కంపెనీ దివాళా తీస్తుంది. ఏమంటే మీరు రెండేళ్లు గ్యారంటీ ఇస్తున్నారు, కానీ ఆ ప్రొడక్ట్స్ అన్ని రెండే నెలల్లో చీడిపోతాయి. ఈ మిషన్ పది రోజులు కస్టమ్స్ లో ఉందని చెప్తున్నారు, కానీ నిజంగా ఐదు రోజులే ఉంది. మిగతా ఐదు రోజులు ఎక్కడుందో నేను చెప్తాను. ఎక్కడుంది?
నాకు తెలియదు.
తెలీదు?
తెలీదు. చెప్తాను చెప్తాను, నన్ను వదిలేయండి సార్, చెప్పేస్తాను.
చెప్పు.
రాఘవ గారి మనుషులే దీని Original Parts ని మార్చమన్నారు.
దేనికి?
ఆ కంపెనీ ఈ ఏడాదిలోగా నెంబర్ వన్ కావాలట. అందుచేత మన ప్రొడక్షన్స్ అన్ని డౌన్ అవ్వాలని మార్చేశారు.
You dirty rascal! నేను నా బిజినెస్ లో పోటీ చేయరా బద్మాష్? నా మెషిన్ నీ కంపెనీలో పెట్టి దాని పార్ట్స్ నన్ను మార్చేసి నా ప్రొడక్షన్ దెబ్బతీయాలనుకున్నావే, నువ్వు ఒక మగాడివా?
ఓయ్, దాన్ని పట్టుకోండ్రా. ఆవిడ ఏమాత్రం కందిపోకుండా దాని బట్టలోడదీయండి.
నమస్తే గురు. మనం ఏ ఆడపిల్లని బలవంతంగా తాకూడదు. సొంత పెళ్ళమైనా సరే ఆవిడకి ఇష్టం లేదని చెప్తే దగ్గర కూడా వెళ్ళకూడదు. అదే పురుష లక్షణం.
ఓయ్,
ఆడదానికి ఎంత ధైర్యం ఉన్నా పది మందిలో అణకువగా ఉంటేనే పరువు మర్యాదలుంటాయి. రావే.
శాంతి, శాంతి, శాంతమ్మా, ఏమిటమ్మా ఏమైంది?
ఏం లేదు డాడీ, కళ్ళు తిరుగుతున్నాయి.
మాయా బాబు మెట్లు దిగారండి.
ఏమిటల్లుడు, ఏమిటి సంగతి?
ఉండు మావయ్య, నాకు సిగ్గేస్తుంది. నాకు రెండు నెలల ముందే తెలుసు, పదిహేను రోజులు చెప్పాలనుకుంటున్నాను.
ఏం చెప్పాలనుకున్నారు?
మీ అమ్మాయికి మూడు నెలల.
ఏమిటి?
అయ్యో అయ్యో రామా, ఇదే శైలు
నా పెళ్ళానికి వంతొచ్చేట్టు చేశా.
వాన్ తుచ్చెట్టు చేశారా? ఏ
ఏమా ఏ ముసల్రా ఇరా.
అయ్యో ఏంటి?
అదే.
ఇది కోపడాల్సిన విషయం కాదమ్మా, సిగ్గుపడాల్సిన విషయం. మీ ఆయన ఎంత సిగ్గుపడుతున్నారో చూడు.
నిన్నటి నుంచి నాకు తలనొప్పి పైత్యం వల్ల వచ్చింది.
పైత్యంగా ఉందో వాతంగా ఉందో లేడీ డాక్టర్ చెప్పాలి.
మీకు అర్థమయ్యేటట్లు చెప్పలేను డాడీ.
ఏ?
మీరు అనుకుంటున్నట్టుగా మా ఇద్దరికి ఏం జరగలేదు.